నెల్లూరు నగరం 31వ డివిజన్లో 46 లక్షల రూపాయలతో రామకోటయ్య నగర్లో రోడ్డు నిర్మాణ పనులను నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్ పరిశీలించారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డిని 31వ డివిజన్ ఇన్ఛార్జీలు ఆదిరెడ్డి, సుబ్బారెడ్డి, టీవీఎస్ కమల్, నవీన్, డివిజన్ నాయకులు అడిగిన వెంటనే ప్రభాకర్ రెడ్డి 46 లక్షల రూపాయలతో వెంటనే రోడ్డు శాంక్షన్ చేయడం జరిగిందని, 2 వారాలలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని అన్నారు. పర్యటనలో స్థానిక ప్రజలు 100 మీటర్లు సిమెంట్ రోడ్డు కావాలని అడక్క వెంటనే 10 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డును శాంక్షన్ చేశారని అన్నారు. గడిచిన సంవత్సర కాలంలో ఒక్క 31వ డివిజన్లోనే సుమారు 7 కోట్ల మేర అభివృద్ధి పనులు జరిగాయని ఆమె తెలిపారు. నెల్లూరు నగరం 31వ డివిజన్లో 46 లక్షల రూపాయలతో రామకోటయ్య నగర్లో రోడ్డు నిర్మాణ పనులను నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్ పరిశీలించారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డిని 31వ డివిజన్ ఇన్ఛార్జీలు ఆదిరెడ్డి, సుబ్బారెడ్డి, టీవీఎస్ కమల్, నవీన్, డివిజన్ నాయకులు అడిగిన వెంటనే ప్రభాకర్ రెడ్డి 46 లక్షల రూపాయలతో వెంటనే రోడ్డు శాంక్షన్ చేయడం జరిగిందని, 2 వారాలలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని అన్నారు. పర్యటనలో స్థానిక ప్రజలు 100 మీటర్లు సిమెంట్ రోడ్డు కావాలని అడక్క వెంటనే 10 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డును శాంక్షన్ చేశారని అన్నారు. గడిచిన సంవత్సర కాలంలో ఒక్క 31వ డివిజన్లోనే సుమారు 7 కోట్ల మేర అభివృద్ధి పనులు జరిగాయని ఆమె తెలిపారు.
31వ డివిజన్లో రామ్కోటి నగర్లో చేయడం జరిగింది. రోడ్డుని పరిశీలించడం జరిగింది. పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఈ డివిజన్ ఇన్ఛార్జీలు అయినటువంటి ఆదిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, కమల్ గారు, నవీన్ గారు, ఈ డివిజన్ పెద్దలందరూ కూడా అడిగిన వెంటనే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఈ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా వేగవంతంగా పూర్తి చేసి ప్రజలకి అందిస్తామని కూడా తెలియజేస్తూ దాదాపు 46 లక్షల రూపాయలతోటి ఈ రోడ్డుని శాంక్షన్ చేసి ప్రజలందరికీ కూడా ఎటువంటి సమస్య లేకుండా చూసే విధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పనిచేస్తున్నారని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, గత సంవత్సర కాలం నుంచి ఈ 31వ డివిజన్లో 7 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు జరిగాయని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి, ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వసతుల విషయంలో ఎంతో చిత్తశుద్ధితోటి పనిచేస్తుందని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, దీనికి ఉదాహరణే మన రూరల్ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి అని కూడా నిదర్శనం అని కూడా అందరికీ కూడా తెలియచేస్తూ, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, అదేవిధంగా మన రూరల్ నియోజకవర్గం నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించాలని కూడా రూరల్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ రోడ్డు పరిశీలనకి వచ్చినప్పుడు స్థానికులందరూ కూడా ఇక్కడ రెండు రోడ్స్ కూడా 100 మీటర్ల రోడ్డు ఒకటి, ఇంకొకటి చిన్న ఒక సైడ్ బిట్ ఒకటి కూడా అడగడం జరిగింది. దాన్ని కూడా అధికారులు అందరితోటి ఆదేశించడం కూడా జరిగింది. దాన్ని కూడా ఎస్టిమేషన్ వేసి దాన్ని టెండర్ కూడా తీసుకురావాలని కూడా, అది దాదాపు 10 లక్షల రూపాయలతోటి ఈ టెండర్ కూడా పిలవాలని కూడా నేను అధికారులందరూ కూడా ఆదేశించడం జరిగింది. త్వరలో దాన్ని కూడా శంకుస్థాపన చేసి ప్రారంభిస్తామని కూడా తెలియజేస్తూ రూరల్ ఇన్ఛార్జ్ గారికి ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఆయన దృష్టికి తీసుకొస్తే పరిష్కరించే దిశగా తీసుకెళ్తారని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.